ఆసక్తి నెలకొంది. మరి జగన్ వచ్చిన తర్వాత, వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడతారు అనే సమాచారం కూడా అందుతుంది. మరి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు వైసీపీ అధినేత జగన్ ఏం మాట్లాడతారు, అలాగే ఇలాగే వైసీపీ కొంతమంది నేతలను కూడా తరువాత అరెస్ట్ చేస్తారు, ఆ నెక్స్ట్ ఎవరు అనే దాని మీద ఒక ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఆ విషయం మీద కూడా ఏమైనా వైసీపీ అధినేత మాట్లాడతారా అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఈ నేపథ్యంలో వంశీ అరెస్టు తర్వాత నెక్స్ట్ గుడివాడేనా అని కూడా చాలామంది క్వశ్చన్ మార్క్ వేస్తున్న నేపథ్యంలో నెక్స్ట్ అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంటుంది అని ఒక డౌట్ క్రియేట్ అవుతున్న నేపథ్యంలో వైసీపీ అధినేత మీడియాతో మాట్లాడతారు అని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. మాట్లాడితే ఏం మాట్లాడతారు? అంతకుముందు ప్రెస్ మీట్లో కూడా వైసీపీ అధినేత ఒక జగన్ 2.0 ఎలా ఉంటుంది ఏంటి అనేదాన్ని కూడా ఒక హింట్ ఇచ్చిన నేపథ్యంలో మరి ఇప్పుడు వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడితే ఏం మాట్లాడతారు అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో 11 గంటల సమయం ఆల్మోస్ట్ కావస్తుంది కాబట్టి వైసీపీ అధినేత వచ్చి వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడే అంశం మీదే అందరి ఫోకస్ ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి. జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీని ఈరోజు 11 గంటల సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కలవబోతూ ఉన్నారు ములాఖత్లో. మరి ఈ భేటీ వంశీ అలాగే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి భేటీలో ఏం మాట్లాడబోతూ ఉన్నారు అనే విషయం మీద కూడా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, జిల్లా డిస్ట్రిక్ట్ జైలు దగ్గర పోలీస్ బందోబస్తు కూడా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే వంశీకి సంబంధించి ఒక పిటిషన్ వంశీ తరపు న్యాయవాది కూడా కోర్టులో వేయడం జరిగింది. కొన్ని హెల్త్ ఇష్యూస్ నేపథ్యంలో ఆయన జైల్లో ఉండడము, అలాగే జైలు ఫుడ్ తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయనే నేపథ్యంలో ఆయనకు ఒక బెడ్ ప్రొవైడ్ చేయాలి, అలాగే ఉన్న 10 రోజులు కూడా ఆయనకి ఇంటి నుంచి భోజనం ఏర్పాట్లు, భోజనానికి అనుమతి ఇవ్వాలని కూడా పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ మీద ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది కూడా ఆసక్తికరంగా ఉంది. అలాగే పోలీసులు కూడా ఒకవైపు 10 రోజుల కస్టడీ కోరిన నేపథ్యంలో ఆ విధంగా కూడా పిటిషన్ విచారణ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మరి జగన్ కలవడము, ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ములాఖతులో డిస్కషన్ జరగడము అనేది కొంత ఆసక్తి నెలకొంది. మరి జగన్ వచ్చిన తర్వాత, వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడతారు అనే సమాచారం కూడా అందుతుంది. మరి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు వైసీపీ అధినేత జగన్ ఏం మాట్లాడతారు, అలాగే ఇలాగే వైసీపీ కొంతమంది నేతలను కూడా తరువాత అరెస్ట్ చేస్తారు, ఆ నెక్స్ట్ ఎవరు అనే దాని మీద ఒక ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఆ విషయం మీద కూడా ఏమైనా వైసీపీ అధినేత మాట్లాడతారా అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఈ నేపథ్యంలో వంశీ అరెస్టు తర్వాత నెక్స్ట్ గుడివాడేనా అని కూడా చాలామంది క్వశ్చన్ మార్క్ వేస్తున్న నేపథ్యంలో నెక్స్ట్ అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంటుంది అని ఒక డౌట్ క్రియేట్ అవుతున్న నేపథ్యంలో వైసీపీ అధినేత మీడియాతో మాట్లాడతారు అని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. మాట్లాడితే ఏం మాట్లాడతారు? అంతకుముందు ప్రెస్ మీట్లో కూడా వైసీపీ అధినేత ఒక జగన్ 2.0 ఎలా ఉంటుంది ఏంటి అనేదాన్ని కూడా ఒక హింట్ ఇచ్చిన నేపథ్యంలో మరి ఇప్పుడు వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడితే ఏం మాట్లాడతారు అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో 11 గంటల సమయం ఆల్మోస్ట్ కావస్తుంది కాబట్టి వైసీపీ అధినేత వచ్చి వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడే అంశం మీదే అందరి ఫోకస్ ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి. జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీని ఈరోజు 11 గంటల సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కలవబోతూ ఉన్నారు ములాఖత్లో. మరి ఈ భేటీ వంశీ అలాగే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి భేటీలో ఏం మాట్లాడబోతూ ఉన్నారు అనే విషయం మీద కూడా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, జిల్లా డిస్ట్రిక్ట్ జైలు దగ్గర పోలీస్ బందోబస్తు కూడా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే వంశీకి సంబంధించి ఒక పిటిషన్ వంశీ తరపు న్యాయవాది కూడా కోర్టులో వేయడం జరిగింది. కొన్ని హెల్త్ ఇష్యూస్ నేపథ్యంలో ఆయన జైల్లో ఉండడము, అలాగే జైలు ఫుడ్ తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయనే నేపథ్యంలో ఆయనకు ఒక బెడ్ ప్రొవైడ్ చేయాలి, అలాగే ఉన్న 10 రోజులు కూడా ఆయనకి ఇంటి నుంచి భోజనం ఏర్పాట్లు, భోజనానికి అనుమతి ఇవ్వాలని కూడా పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ మీద ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది కూడా ఆసక్తికరంగా ఉంది. అలాగే పోలీసులు కూడా ఒకవైపు 10 రోజుల కస్టడీ కోరిన నేపథ్యంలో ఆ విధంగా కూడా పిటిషన్ విచారణ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మరి జగన్ కలవడము, ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ములాఖతులో డిస్కషన్ జరగడము అనేది కొంత ఆసక్తి నెలకొంది. మరి జగన్ వచ్చిన తర్వాత వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడతారు అనే సమాచారం కూడా అందుతుంది. మరి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు వైసీపీ అధినేత జగన్ ఏం మాట్లాడతారు, అలాగే ఇలాగే వైసీపీ కొంతమంది నేతలను కూడా తరువాత అరెస్ట్ చేస్తారు, ఆ నెక్స్ట్ ఎవరు అనే దాని మీద ఒక ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఆ విషయం మీద కూడా ఏమైనా వైసీపీ అధినేత మాట్లాడతారా అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఈ నేపథ్యంలో వంశీ అరెస్టు తర్వాత నెక్స్ట్ గుడివాడేనా అని కూడా చాలామంది క్వశ్చన్ మార్క్ వేస్తున్న నేపథ్యంలో నెక్స్ట్ అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంటుంది అని ఒక డౌట్ క్రియేట్ అవుతున్న నేపథ్యంలో వైసీపీ అధినేత మీడియాతో మాట్లాడతారు అని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. మాట్లాడితే ఏం మాట్లాడతారు? అంతకుముందు ప్రెస్ మీట్లో కూడా వైసీపీ అధినేత ఒక జగన్ 2.0 ఎలా ఉంటుంది ఏంటి అనేదాన్ని కూడా ఒక హింట్ ఇచ్చిన నేపథ్యంలో మరి ఇప్పుడు వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడితే ఏం మాట్లాడతారు అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో 11 గంటల సమయం ఆల్మోస్ట్ కావస్తుంది కాబట్టి వైసీపీ అధినేత వచ్చి వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడే అంశం మీదే అందరి ఫోకస్ ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి. జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీని ఈరోజు 11 గంటల సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కలవబోతూ ఉన్నారు ములాఖత్లో. మరి ఈ భేటీ వంశీ అలాగే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి భేటీలో ఏం మాట్లాడబోతూ ఉన్నారు అనే విషయం మీద కూడా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, జిల్లా డిస్ట్రిక్ట్ జైలు దగ్గర పోలీస్ బందోబస్తు కూడా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే వంశీకి సంబంధించి ఒక పిటిషన్ వంశీ తరపు న్యాయవాది కూడా కోర్టులో వేయడం జరిగింది. కొన్ని హెల్త్ ఇష్యూస్ నేపథ్యంలో ఆయన జైల్లో ఉండడము, అలాగే జైలు ఫుడ్ తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయనే నేపథ్యంలో ఆయనకు ఒక బెడ్ ప్రొవైడ్ చేయాలి, అలాగే ఉన్న 10 రోజులు కూడా ఆయనకి ఇంటి నుంచి భోజనం ఏర్పాట్లు, భోజనానికి అనుమతి ఇవ్వాలని కూడా పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ మీద ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది కూడా ఆసక్తికరంగా ఉంది. అలాగే పోలీసులు కూడా ఒకవైపు 10 రోజుల కస్టడీ కోరిన నేపథ్యంలో ఆ విధంగా కూడా పిటిషన్ విచారణ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మరి జగన్ కలవడము, ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ములాఖతులో డిస్కషన్ జరగడము అనేది కొంత ఆసక్తి నెలకొంది. మరి జగన్ వచ్చిన తర్వాత, వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడతారు అనే సమాచారం కూడా అందుతుంది. మరి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు వైసీపీ అధినేత జగన్ ఏం మాట్లాడతారు, అలాగే ఇలాగే వైసీపీ కొంతమంది నేతలను కూడా తరువాత అరెస్ట్ చేస్తారు, ఆ నెక్స్ట్ ఎవరు అనే దాని మీద ఒక ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఆ విషయం మీద కూడా ఏమైనా వైసీపీ అధినేత మాట్లాడతారా అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఈ నేపథ్యంలో వంశీ అరెస్టు తర్వాత నెక్స్ట్ గుడివాడేనా అని కూడా చాలామంది క్వశ్చన్ మార్క్ వేస్తున్న నేపథ్యంలో నెక్స్ట్ అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంటుంది అని ఒక డౌట్ క్రియేట్ అవుతున్న నేపథ్యంలో వైసీపీ అధినేత మీడియాతో మాట్లాడతారు అని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. మాట్లాడితే ఏం మాట్లాడతారు? అంతకుముందు ప్రెస్ మీట్లో కూడా వైసీపీ అధినేత ఒక జగన్ 2.0 ఎలా ఉంటుంది ఏంటి అనేదాన్ని కూడా ఒక హింట్ ఇచ్చిన నేపథ్యంలో మరి ఇప్పుడు వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడితే ఏం మాట్లాడతారు అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో 11 గంటల సమయం ఆల్మోస్ట్ కావస్తుంది కాబట్టి వైసీపీ అధినేత వచ్చి వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడే అంశం మీదే అందరి ఫోకస్ ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి. జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీని ఈరోజు 11 గంటల సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కలవబోతూ ఉన్నారు ములాఖత్లో. మరి ఈ భేటీ వంశీ అలాగే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి భేటీలో ఏం మాట్లాడబోతూ ఉన్నారు అనే విషయం మీద కూడా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, జిల్లా డిస్ట్రిక్ట్ జైలు దగ్గర పోలీస్ బందోబస్తు కూడా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే వంశీకి సంబంధించి ఒక పిటిషన్ వంశీ తరపు న్యాయవాది కూడా కోర్టులో వేయడం జరిగింది. కొన్ని హెల్త్ ఇష్యూస్ నేపథ్యంలో ఆయన జైల్లో ఉండడము, అలాగే జైలు ఫుడ్ తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయనే నేపథ్యంలో ఆయనకు ఒక బెడ్ ప్రొవైడ్ చేయాలి, అలాగే ఉన్న 10 రోజులు కూడా ఆయనకి ఇంటి నుంచి భోజనం ఏర్పాట్లు, భోజనానికి అనుమతి ఇవ్వాలని కూడా పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ మీద ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది కూడా ఆసక్తికరంగా ఉంది. అలాగే పోలీసులు కూడా ఒకవైపు 10 రోజుల కస్టడీ కోరిన నేపథ్యంలో ఆ విధంగా కూడా పిటిషన్ విచారణ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మరి జగన్ కలవడము, ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ములాఖతులో డిస్కషన్ జరగడము అనేది కొంత ఆసక్తి నెలకొంది. మరి జగన్ వచ్చిన తర్వాత, వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడతారు అనే సమాచారం కూడా అందుతుంది. మరి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు వైసీపీ అధినేత జగన్ ఏం మాట్లాడతారు, అలాగే ఇలాగే వైసీపీ కొంతమంది నేతలను కూడా తరువాత అరెస్ట్ చేస్తారు, ఆ నెక్స్ట్ ఎవరు అనే దాని మీద ఒక ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఆ విషయం మీద కూడా ఏమైనా వైసీపీ అధినేత మాట్లాడతారా అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఈ నేపథ్యంలో వంశీ అరెస్టు తర్వాత నెక్స్ట్ గుడివాడేనా అని కూడా చాలామంది క్వశ్చన్ మార్క్ వేస్తున్న నేపథ్యంలో నెక్స్ట్ అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంటుంది అని ఒక డౌట్ క్రియేట్ అవుతున్న నేపథ్యంలో వైసీపీ అధినేత మీడియాతో మాట్లాడతారు అని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. మాట్లాడితే ఏం మాట్లాడతారు? అంతకుముందు ప్రెస్ మీట్లో కూడా వైసీపీ అధినేత ఒక జగన్ 2.0 ఎలా ఉంటుంది ఏంటి అనేదాన్ని కూడా ఒక హింట్ ఇచ్చిన నేపథ్యంలో మరి ఇప్పుడు వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడితే ఏం మాట్లాడతారు అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో 11 గంటల సమయం ఆల్మోస్ట్ కావస్తుంది కాబట్టి వైసీపీ అధినేత వచ్చి వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడే అంశం మీదే అందరి ఫోకస్ ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి. జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీని ఈరోజు 11 గంటల సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కలవబోతూ ఉన్నారు ములాఖత్లో. మరి ఈ భేటీ వంశీ అలాగే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి భేటీలో ఏం మాట్లాడబోతూ ఉన్నారు అనే విషయం మీద కూడా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, జిల్లా డిస్ట్రిక్ట్ జైలు దగ్గర పోలీస్ బందోబస్తు కూడా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే వంశీకి సంబంధించి ఒక పిటిషన్ వంశీ తరపు న్యాయవాది కూడా కోర్టులో వేయడం జరిగింది. కొన్ని హెల్త్ ఇష్యూస్ నేపథ్యంలో ఆయన జైల్లో ఉండడము, అలాగే జైలు ఫుడ్ తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయనే నేపథ్యంలో ఆయనకు ఒక బెడ్ ప్రొవైడ్ చేయాలి, అలాగే ఉన్న 10 రోజులు కూడా ఆయనకి ఇంటి నుంచి భోజనం ఏర్పాట్లు, భోజనానికి అనుమతి ఇవ్వాలని కూడా పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ మీద ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది కూడా ఆసక్తికరంగా ఉంది. అలాగే పోలీసులు కూడా ఒకవైపు 10 రోజుల కస్టడీ కోరిన నేపథ్యంలో ఆ విధంగా కూడా పిటిషన్ విచారణ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మరి జగన్ కలవడము, ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ములాఖతులో డిస్కషన్ జరగడము అనేది కొంత ఆసక్తి నెలకొంది. మరి జగన్ వచ్చిన తర్వాత, వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడతారు అనే సమాచారం కూడా అందుతుంది. మరి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు వైసీపీ అధినేత జగన్ ఏం మాట్లాడతారు, అలాగే ఇలాగే వైసీపీ కొంతమంది నేతలను కూడా తరువాత అరెస్ట్ చేస్తారు, ఆ నెక్స్ట్ ఎవరు అనే దాని మీద ఒక ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఆ విషయం మీద కూడా ఏమైనా వైసీపీ అధినేత మాట్లాడతారా అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఈ నేపథ్యంలో వంశీ అరెస్టు తర్వాత నెక్స్ట్ గుడివాడేనా అని కూడా చాలామంది క్వశ్చన్ మార్క్ వేస్తున్న నేపథ్యంలో నెక్స్ట్ అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంటుంది అని ఒక డౌట్ క్రియేట్ అవుతున్న నేపథ్యంలో వైసీపీ అధినేత మీడియాతో మాట్లాడతారు అని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. మాట్లాడితే ఏం మాట్లాడతారు?
అంతకుముందు ప్రెస్ మీట్లో కూడా వైసీపీ అధినేత ఒక జగన్ 2.0 ఎలా ఉంటుంది ఏంటి అనేదాన్ని కూడా ఒక హింట్ ఇచ్చిన నేపథ్యంలో మరి ఇప్పుడు వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడితే ఏం మాట్లాడతారు అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో 11 గంటల సమయం ఆల్మోస్ట్ కావస్తుంది కాబట్టి వైసీపీ అధినేత వచ్చి వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడే అంశం మీదే అందరి ఫోకస్ ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి. జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీని ఈరోజు 11 గంటల సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కలవబోతూ ఉన్నారు ములాఖత్లో. మరి ఈ భేటీ వంశీ అలాగే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి భేటీలో ఏం మాట్లాడబోతూ ఉన్నారు అనే విషయం మీద కూడా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, జిల్లా డిస్ట్రిక్ట్ జైలు దగ్గర పోలీస్ బందోబస్తు కూడా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే వంశీకి సంబంధించి ఒక పిటిషన్ వంశీ తరపు న్యాయవాది కూడా కోర్టులో వేయడం జరిగింది. కొన్ని హెల్త్ ఇష్యూస్ నేపథ్యంలో ఆయన జైల్లో ఉండడము, అలాగే జైలు ఫుడ్ తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయనే నేపథ్యంలో ఆయనకు ఒక బెడ్ ప్రొవైడ్ చేయాలి, అలాగే ఉన్న 10 రోజులు కూడా ఆయనకి ఇంటి నుంచి భోజనం ఏర్పాట్లు, భోజనానికి అనుమతి ఇవ్వాలని కూడా పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ మీద ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది కూడా ఆసక్తికరంగా ఉంది. అలాగే పోలీసులు కూడా ఒకవైపు 10 రోజుల కస్టడీ కోరిన నేపథ్యంలో ఆ విధంగా కూడా పిటిషన్ విచారణ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మరి జగన్ కలవడము, ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ములాఖతులో డిస్కషన్ జరగడము అనేది కొంత ఆసక్తి నెలకొంది. మరి జగన్ వచ్చిన తర్వాత వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడతారు అనే సమాచారం కూడా అందుతుంది. మరి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు వైసీపీ అధినేత జగన్ ఏం మాట్లాడతారు, అలాగే ఇలాగే వైసీపీ కొంతమంది నేతలను కూడా తరువాత అరెస్ట్ చేస్తారు, ఆ నెక్స్ట్ ఎవరు అనే దాని మీద ఒక ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఆ విషయం మీద కూడా ఏమైనా వైసీపీ అధినేత మాట్లాడతారా అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఈ నేపథ్యంలో వంశీ అరెస్టు తర్వాత నెక్స్ట్ గుడివాడేనా అని కూడా చాలామంది క్వశ్చన్ మార్క్ వేస్తున్న నేపథ్యంలో నెక్స్ట్ అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంటుంది అని ఒక డౌట్ క్రియేట్ అవుతున్న నేపథ్యంలో వైసీపీ అధినేత మీడియాతో మాట్లాడతారు అని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. మాట్లాడితే ఏం మాట్లాడతారు? అంతకుముందు ప్రెస్ మీట్లో కూడా వైసీపీ అధినేత ఒక జగన్ 2.0 ఎలా ఉంటుంది ఏంటి అనేదాన్ని కూడా ఒక హింట్ ఇచ్చిన నేపథ్యంలో మరి ఇప్పుడు వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడితే ఏం మాట్లాడతారు అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో 11 గంటల సమయం ఆల్మోస్ట్ కావస్తుంది కాబట్టి వైసీపీ అధినేత వచ్చి వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడే అంశం మీదే అందరి ఫోకస్ ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి. జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీని ఈరోజు 11 గంటల సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కలవబోతూ ఉన్నారు ములాఖత్లో. మరి ఈ భేటీ వంశీ అలాగే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి భేటీలో ఏం మాట్లాడబోతూ ఉన్నారు అనే విషయం మీద కూడా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, జిల్లా డిస్ట్రిక్ట్ జైలు దగ్గర పోలీస్ బందోబస్తు కూడా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే వంశీకి సంబంధించి ఒక పిటిషన్ వంశీ తరపు న్యాయవాది కూడా కోర్టులో వేయడం జరిగింది. కొన్ని హెల్త్ ఇష్యూస్ నేపథ్యంలో ఆయన జైల్లో ఉండడము, అలాగే జైలు ఫుడ్ తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయనే నేపథ్యంలో ఆయనకు ఒక బెడ్ ప్రొవైడ్ చేయాలి, అలాగే ఉన్న 10 రోజులు కూడా ఆయనకి ఇంటి నుంచి భోజనం ఏర్పాట్లు, భోజనానికి అనుమతి ఇవ్వాలని కూడా పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ మీద ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది కూడా ఆసక్తికరంగా ఉంది. అలాగే పోలీసులు కూడా ఒకవైపు 10 రోజుల కస్టడీ కోరిన నేపథ్యంలో ఆ విధంగా కూడా పిటిషన్ విచారణ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మరి జగన్ కలవడము, ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ములాఖతులో డిస్కషన్ జరగడము అనేది కొంత ఆసక్తి నెలకొంది. మరి జగన్ వచ్చిన తర్వాత, వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడతారు అనే సమాచారం కూడా అందుతుంది. మరి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు వైసీపీ అధినేత జగన్ ఏం మాట్లాడతారు, అలాగే ఇలాగే వైసీపీ కొంతమంది నేతలను కూడా తరువాత అరెస్ట్ చేస్తారు, ఆ నెక్స్ట్ ఎవరు అనే దాని మీద ఒక ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఆ విషయం మీద కూడా ఏమైనా వైసీపీ అధినేత మాట్లాడతారా అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఈ నేపథ్యంలో వంశీ అరెస్టు తర్వాత నెక్స్ట్ గుడివాడేనా అని కూడా చాలామంది క్వశ్చన్ మార్క్ వేస్తున్న నేపథ్యంలో నెక్స్ట్ అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంటుంది అని ఒక డౌట్ క్రియేట్ అవుతున్న నేపథ్యంలో వైసీపీ అధినేత మీడియాతో మాట్లాడతారు అని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. మాట్లాడితే ఏం మాట్లాడతారు? అంతకుముందు ప్రెస్ మీట్లో కూడా వైసీపీ అధినేత ఒక జగన్ 2.0 ఎలా ఉంటుంది ఏంటి అనేదాన్ని కూడా ఒక హింట్ ఇచ్చిన నేపథ్యంలో మరి ఇప్పుడు వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడితే ఏం మాట్లాడతారు అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో 11 గంటల సమయం ఆల్మోస్ట్ కావస్తుంది కాబట్టి వైసీపీ అధినేత వచ్చి వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడే అంశం మీదే అందరి ఫోకస్ ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి. జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీని ఈరోజు 11 గంటల సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కలవబోతూ ఉన్నారు ములాఖత్లో. మరి ఈ భేటీ వంశీ అలాగే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి భేటీలో ఏం మాట్లాడబోతూ ఉన్నారు అనే విషయం మీద కూడా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, జిల్లా డిస్ట్రిక్ట్ జైలు దగ్గర పోలీస్ బందోబస్తు కూడా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే వంశీకి సంబంధించి ఒక పిటిషన్ వంశీ తరపు న్యాయవాది కూడా కోర్టులో వేయడం జరిగింది. కొన్ని హెల్త్ ఇష్యూస్ నేపథ్యంలో ఆయన జైల్లో ఉండడము, అలాగే జైలు ఫుడ్ తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయనే నేపథ్యంలో ఆయనకు ఒక బెడ్ ప్రొవైడ్ చేయాలి, అలాగే ఉన్న 10 రోజులు కూడా ఆయనకి ఇంటి నుంచి భోజనం ఏర్పాట్లు, భోజనానికి అనుమతి ఇవ్వాలని కూడా పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ మీద ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది కూడా ఆసక్తికరంగా ఉంది. అలాగే పోలీసులు కూడా ఒకవైపు 10 రోజుల కస్టడీ కోరిన నేపథ్యంలో ఆ విధంగా కూడా పిటిషన్ విచారణ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మరి జగన్ కలవడము, ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ములాఖతులో డిస్కషన్ జరగడము అనేది కొంత ఆసక్తి నెలకొంది. మరి జగన్ వచ్చిన తర్వాత, వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడతారు అనే సమాచారం కూడా అందుతుంది. మరి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు వైసీపీ అధినేత జగన్ ఏం మాట్లాడతారు, అలాగే ఇలాగే వైసీపీ కొంతమంది నేతలను కూడా తరువాత అరెస్ట్ చేస్తారు, ఆ నెక్స్ట్ ఎవరు అనే దాని మీద ఒక ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఆ విషయం మీద కూడా ఏమైనా వైసీపీ అధినేత మాట్లాడతారా అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఈ నేపథ్యంలో వంశీ అరెస్టు తర్వాత నెక్స్ట్ గుడివాడేనా అని కూడా చాలామంది క్వశ్చన్ మార్క్ వేస్తున్న నేపథ్యంలో నెక్స్ట్ అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంటుంది అని ఒక డౌట్ క్రియేట్ అవుతున్న నేపథ్యంలో వైసీపీ అధినేత మీడియాతో మాట్లాడతారు అని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. మాట్లాడితే ఏం మాట్లాడతారు? అంతకుముందు ప్రెస్ మీట్లో కూడా వైసీపీ అధినేత ఒక జగన్ 2.0 ఎలా ఉంటుంది ఏంటి అనేదాన్ని కూడా ఒక హింట్ ఇచ్చిన నేపథ్యంలో మరి ఇప్పుడు వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడితే ఏం మాట్లాడతారు అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో 11 గంటల సమయం ఆల్మోస్ట్ కావస్తుంది కాబట్టి వైసీపీ అధినేత వచ్చి వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడే అంశం మీదే అందరి ఫోకస్ ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి. జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీని ఈరోజు 11 గంటల సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కలవబోతూ ఉన్నారు ములాఖత్లో. మరి ఈ భేటీ వంశీ అలాగే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి భేటీలో ఏం మాట్లాడబోతూ ఉన్నారు అనే విషయం మీద కూడా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, జిల్లా డిస్ట్రిక్ట్ జైలు దగ్గర పోలీస్ బందోబస్తు కూడా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే వంశీకి సంబంధించి ఒక పిటిషన్ వంశీ తరపు న్యాయవాది కూడా కోర్టులో వేయడం జరిగింది. కొన్ని హెల్త్ ఇష్యూస్ నేపథ్యంలో ఆయన జైల్లో ఉండడము, అలాగే జైలు ఫుడ్ తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయనే నేపథ్యంలో ఆయనకు ఒక బెడ్ ప్రొవైడ్ చేయాలి, అలాగే ఉన్న 10 రోజులు కూడా ఆయనకి ఇంటి నుంచి భోజనం ఏర్పాట్లు, భోజనానికి అనుమతి ఇవ్వాలని కూడా పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ మీద ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది కూడా ఆసక్తికరంగా ఉంది. అలాగే పోలీసులు కూడా ఒకవైపు 10 రోజుల కస్టడీ కోరిన నేపథ్యంలో ఆ విధంగా కూడా పిటిషన్ విచారణ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మరి జగన్ కలవడము, ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ములాఖతులో డిస్కషన్ జరగడము అనేది కొంత ఆసక్తి నెలకొంది. మరి జగన్ వచ్చిన తర్వాత, వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడతారు అనే సమాచారం కూడా అందుతుంది. మరి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు వైసీపీ అధినేత జగన్ ఏం మాట్లాడతారు, అలాగే ఇలాగే వైసీపీ కొంతమంది నేతలను కూడా తరువాత అరెస్ట్ చేస్తారు, ఆ నెక్స్ట్ ఎవరు అనే దాని మీద ఒక ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఆ విషయం మీద కూడా ఏమైనా వైసీపీ అధినేత మాట్లాడతారా అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఈ నేపథ్యంలో వంశీ అరెస్టు తర్వాత నెక్స్ట్ గుడివాడేనా అని కూడా చాలామంది క్వశ్చన్ మార్క్ వేస్తున్న నేపథ్యంలో నెక్స్ట్ అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంటుంది అని ఒక డౌట్ క్రియేట్ అవుతున్న నేపథ్యంలో వైసీపీ అధినేత మీడియాతో మాట్లాడతారు అని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. మాట్లాడితే ఏం మాట్లాడతారు?
అంతకుముందు ప్రెస్ మీట్లో కూడా వైసీపీ అధినేత ఒక జగన్ 2.0 ఎలా ఉంటుంది ఏంటి అనేదాన్ని కూడా ఒక హింట్ ఇచ్చిన నేపథ్యంలో మరి ఇప్పుడు వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడితే ఏం మాట్లాడతారు అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో 11 గంటల సమయం ఆల్మోస్ట్ కావస్తుంది కాబట్టి వైసీపీ అధినేత వచ్చి వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడే అంశం మీదే అందరి ఫోకస్ ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి. జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీని ఈరోజు 11 గంటల సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కలవబోతూ ఉన్నారు ములాఖత్లో. మరి ఈ భేటీ వంశీ అలాగే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి భేటీలో ఏం మాట్లాడబోతూ ఉన్నారు అనే విషయం మీద కూడా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, జిల్లా డిస్ట్రిక్ట్ జైలు దగ్గర పోలీస్ బందోబస్తు కూడా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే వంశీకి సంబంధించి ఒక పిటిషన్ వంశీ తరపు న్యాయవాది కూడా కోర్టులో వేయడం జరిగింది. కొన్ని హెల్త్ ఇష్యూస్ నేపథ్యంలో ఆయన జైల్లో ఉండడము, అలాగే జైలు ఫుడ్ తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయనే నేపథ్యంలో ఆయనకు ఒక బెడ్ ప్రొవైడ్ చేయాలి, అలాగే ఉన్న 10 రోజులు కూడా ఆయనకి ఇంటి నుంచి భోజనం ఏర్పాట్లు, భోజనానికి అనుమతి ఇవ్వాలని కూడా పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ మీద ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది కూడా ఆసక్తికరంగా ఉంది. అలాగే పోలీసులు కూడా ఒకవైపు 10 రోజుల కస్టడీ కోరిన నేపథ్యంలో ఆ విధంగా కూడా పిటిషన్ విచారణ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మరి జగన్ కలవడము, ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ములాఖతులో డిస్కషన్ జరగడము అనేది కొంత ఆసక్తి నెలకొంది. మరి జగన్ వచ్చిన తర్వాత వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడతారు అనే సమాచారం కూడా అందుతుంది. మరి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు వైసీపీ అధినేత జగన్ ఏం మాట్లాడతారు, అలాగే ఇలాగే వైసీపీ కొంతమంది నేతలను కూడా తరువాత అరెస్ట్ చేస్తారు, ఆ నెక్స్ట్ ఎవరు అనే దాని మీద ఒక ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఆ విషయం మీద కూడా ఏమైనా వైసీపీ అధినేత మాట్లాడతారా అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఈ నేపథ్యంలో వంశీ అరెస్టు తర్వాత నెక్స్ట్ గుడివాడేనా అని కూడా చాలామంది క్వశ్చన్ మార్క్ వేస్తున్న నేపథ్యంలో నెక్స్ట్ అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంటుంది అని ఒక డౌట్ క్రియేట్ అవుతున్న నేపథ్యంలో వైసీపీ అధినేత మీడియాతో మాట్లాడతారు అని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. మాట్లాడితే ఏం మాట్లాడతారు? అంతకుముందు ప్రెస్ మీట్లో కూడా వైసీపీ అధినేత ఒక జగన్ 2.0 ఎలా ఉంటుంది ఏంటి అనేదాన్ని కూడా ఒక హింట్ ఇచ్చిన నేపథ్యంలో మరి ఇప్పుడు వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడితే ఏం మాట్లాడతారు అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో 11 గంటల సమయం ఆల్మోస్ట్ కావస్తుంది కాబట్టి వైసీపీ అధినేత వచ్చి వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడే అంశం మీదే అందరి ఫోకస్ ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి. జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వల్లభనేని వంశీని ఈరోజు 11 గంటల సమయంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కలవబోతూ ఉన్నారు ములాఖత్లో. మరి ఈ భేటీ వంశీ అలాగే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి భేటీలో ఏం మాట్లాడబోతూ ఉన్నారు అనే విషయం మీద కూడా ఆసక్తి నెలకొంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, జిల్లా డిస్ట్రిక్ట్ జైలు దగ్గర పోలీస్ బందోబస్తు కూడా మనకు కనిపిస్తూ ఉంది. అలాగే వంశీకి సంబంధించి ఒక పిటిషన్ వంశీ తరపు న్యాయవాది కూడా కోర్టులో వేయడం జరిగింది. కొన్ని హెల్త్ ఇష్యూస్ నేపథ్యంలో ఆయన జైల్లో ఉండడము, అలాగే జైలు ఫుడ్ తీసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయనే నేపథ్యంలో ఆయనకు ఒక బెడ్ ప్రొవైడ్ చేయాలి, అలాగే ఉన్న 10 రోజులు కూడా ఆయనకి ఇంటి నుంచి భోజనం ఏర్పాట్లు, భోజనానికి అనుమతి ఇవ్వాలని కూడా పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ మీద ఎలాంటి రిజల్ట్ వస్తుంది అనేది కూడా ఆసక్తికరంగా ఉంది. అలాగే పోలీసులు కూడా ఒకవైపు 10 రోజుల కస్టడీ కోరిన నేపథ్యంలో ఆ విధంగా కూడా పిటిషన్ విచారణ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మరి జగన్ కలవడము, ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ములాఖతులో డిస్కషన్ జరగడము అనేది కొంత ఆసక్తి నెలకొంది. మరి జగన్ వచ్చిన తర్వాత, వంశీని కలిసిన తర్వాత మీడియాతో మాట్లాడతారు అనే సమాచారం కూడా అందుతుంది. మరి మీడియాతో మాట్లాడుతున్నప్పుడు వైసీపీ అధినేత జగన్ ఏం మాట్లాడతారు, అలాగే ఇలాగే వైసీపీ కొంతమంది నేతలను కూడా తరువాత అరెస్ట్ చేస్తారు, ఆ నెక్స్ట్ ఎవరు అనే దాని మీద ఒక ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో ఆ విషయం మీద కూడా ఏమైనా వైసీపీ అధినేత మాట్లాడతారా అనేది కూడా మనం ఆలోచించాలి. సో ఈ నేపథ్యంలో వంశీ అరెస్టు తర్వాత నెక్స్ట్ గుడివాడేనా అని కూడా చాలామంది క్వశ్చన్ మార్క్ వేస్తున్న నేపథ్యంలో నెక్స్ట్ అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంటుంది అని ఒక డౌట్ క్రియేట్ అవుతున్న నేపథ్యంలో వైసీపీ అధినేత మీడియాతో మాట్లాడతారు.